తొంభై ఐదవ కీర్తన ఆరులో చూస్తే, ఆయన మన దేవుడు, మనము ఆయన పాలించు ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. మరి ఆయన మేపే గొర్రెలకి ఎలాంటి ఆహారం పెడతారు? ఆహారము ఎలాగుంటుంది అంటే యోహాను శుభవార్త ఆరులో ఉంటుంది, ఇజ్రాయేలీయులు మన్నా తినినను చనిపోయిరి, మరి దీనిని తినువాడు చావడు. దేనిని తినువాడు చావడు అంటే జీవాహారమును. జీవాహారము అంటే ఏంటి అని మనం చూస్తే యేసుక్రీస్తు ప్రభువారే జీవాహారము. ఎందుకనంటే ఆయనే చెప్తూ ఉన్నారు, పరలోకం నుండి దిగివచ్చిన జీవాహారము నేనే అని యోహాను ఆరు యాభై ఒకటిలో ఉంటుంది. మరి ఈ జీవాహారము తింటే ఏమవుతుంది అనుకుంటే యోహాను ఆరు యాభై నాలుగులో నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవము గలవాడు, మరి అలాంటి వారిని నేను అంత్యదినమున లేపుదును అని ప్రభు సెలవిస్తూ ఉన్నారు. అంత్యదినమున అనేక మంది లేపబడతారు అని దానియేలు గ్రంథంలో కూడా ఉంది. దానియేలు పన్నెండులో చూస్తే సమాధులలో అనేకులు మేలుకొనెదరు. ఈ మేలుకొన్న వారు కొందరు నిజ జీవము అనుభవించడానికైతే కొందరు నిందలు పాలవడానికి లేపబడతారు. మరి ఆ నిత్య జీవము ఎక్కడ దాచబడి ఉన్నది అని మనం చూసినట్లయితే కొలస్సీ మూడు మూడులో ఉంటుంది, మీ జీవము యేసుక్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది. మరి ఆ దేవుడు ఎలాంటి వారు అని మనం చూస్తే తిమోతి ఆరు పదహారులో ఉంటుంది, ఆయన సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అవర్ అమరత్వము గలవాడై ఉన్నాడు. అలాగే మనము కూడా అమరత్వము కలిగి మరణము లేని వారిగా ఆయనతో పాటు సదాకాలము మనము కూడా జీవిస్తాము. ఆమేన్.